హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి వి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూడగానే బంగారు బిందెను తాకి పట్టరానంత సంతోషంగా నిజ పట్టరానంత సంతోషం నీ దగ్గరికి తీసుకొచ్చాను, ఎంత ధనం మీ చేతికి అందబోతుందని చెప్పేసి చక్కటి సందేశం అయితే మేము ముందుకు వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో అలాగో ఆయన మాటల్లో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా బాబా గారికి చెప్పుకోండి, కంపల్సరిగా మీ కోరికలు అయితే నెరవేరుతాయి. ఇంకా బాబాగారి సందేశం విందామండి. ఈ బంగారు బిందెను తాకి అత్యధికంగా ధనాన్ని నీ సొంతం చేసుకో. ప్రతిరోజు కూడా నీ సమస్యని లేదంటే నీ కష్టాన్ని తలుచుకొని బాధపడుతున్నావే తప్ప ఆ కష్టం నుండి బయటపడడానికి పరిష్కారం నువ్వు కనుక్కోలేకపోతున్నావు. కేవలం కష్టం గురించి ఉన్నటువంటి శ్రద్ధ నీకు కష్టం నుండి బయటపడాలనుకున్నటి ఆలోచన విధానం కానీ ఆ శ్రద్ధ కానీ నీకు లేదు. నిద్రపోతున్నప్పుడు, లేచినప్పుడు, తిన్నప్పుడు, తాగేటప్పుడు, అప్పుడే నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, ప్రతి క్షణం ప్రతి చోట నన్ను గుర్తు చేసుకుంటూ ఉండు. అలాగే నన్ను గుర్తుకు గుర్తిస్తూ రోజును ప్రారంభిస్తుండు. ఆ తర్వాత నా ప్రేమను, ఆలోచనను పోషిస్తున్నప్పటికీ నీ పాత్రను కేవలం నువ్వు నీ పాత్రను మాత్రమే పోషిస్తూ ఉంటావు. కానీ మిగతాదంతా కూడా నేను నడిపిస్తాను, నేను చూసుకుంటాను, భారమంతా కూడా నాపై వెయ్యి అని ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? ప్రతి క్షణం నీ ఆలోచన, నీ సొంత నిర్ణయాలను, లేదంటే నీకు గొప్ప ఏదిగా అంటే నేను నాకు నేను సాటి అన్నట్టుగా విర్రవేగాలి గర్వాన్ని పెంచుకొని నీ కష్టంపై ఉన్నటువంటి ధ్యాసను, నీ సమస్యపై ఉన్నటువంటి శ్రద్ధను మరి వేటి మీద కూడా చూపించటం లేదు. చూడమ్మా, ఒకటైతే చెప్తాను, నువ్వు ఎప్పుడైతే నీ ఆలోచనను అలాగే నీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా నా కోసం కేటాయిస్తావో నేను కూడా నీ కోసం అంతే ఎక్కువగా కేటాయిస్తాను. ప్రతి నిమిషం కూడా నా కోసం నువ్వు ఎప్పుడైతే నా కోసం సమయం కేటాయించే కొద్దీ నీ కోసం నీ బాబా కూడా పరితపిస్తూ నేను కూడా నీ కోసం ఏదో ఒకటి ఇవ్వాలి అనే ఆలోచనతో పరితపిస్తుంటాను. చూడు, కర్మ ఫలితం తీరిపోయేంత వరకు నీ సమస్యలు ఇలాగే ఉంటాయని ఎన్నోసార్లు చెప్పాను కదా. అలాంటప్పుడు నువ్వు నీ కన్నీళ్ళను ఎందుకు అలా దాచిపెడుతున్నావు? ప్రతి నిమిషం కూడా నీ సమస్యపై ఎందుకు దృష్టి సాధిస్తున్నావు? నీకు సమస్య వచ్చిందని చెప్పి ఎన్నోసార్లు చెప్పాలి. ఒకసారి నీ సమస్యను నువ్వు బయటపడాలని అనుకున్నప్పుడు సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని వెతకాలి. కానీ అయ్యో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా సమస్యలన్నీ కూడా వస్తున్నాయి, నా కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఎప్పుడు సంతోషంగా వారితో నేను గడుపుతూ ఉన్నది లేదు. కష్టం తర్వాత కష్టం పలకరిస్తుంది. ఇది నా దురదృష్టమో లేక నేను చేసుకుంటున్నటువంటి ఏ పూర్వజన్మ పాపమో అనుకుంటూ నీకు నువ్వు నిందించుకుంటూ నీ జీవితాన్ని నిందించుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం కూడా ఉండదు. చూడమ్మా, అందరి రాత ఒకేలాగా ఉంటే భగవంతుడు రాయడు కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా రాస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండరు. అలా అని ప్రతిరోజు కూడా నువ్వు దుఃఖించావని నీకు అర్థం కాదు. వారితో ఒక్కసారి నీ ఆలోచనలన్నీ కూడా మారిపోయే విధానంగా చేసుకో అంటే నీకు ఉన్నటువంటి వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించమని చెప్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించడానికి డబ్బే ప్రధానం కాదు కదా, కేవలం నీకు డబ్బు అవసరం మాత్రమే. అది అది అంటే నీ అవసరానికి మించింది ఇంకేది కూడా నేను ఇవ్వననుకో. కాకపోతే నీ సమస్యకు తగినటువంటి ధనాన్ని మాత్రం పరిష్కరించేందుకు నేను తప్పకుండా నీ ముందుకు ప్రవేశపెడతాను. అది ఏ రూపంలోనైనా కానీ నువ్వు చేస్తున్నటువంటి కష్టంపై ఆధారపడి ఉండే విధానంగా నీకు తగిన విధానంగా సమస్యలైతే పూర్తిగా తొలగిపోయే విధానంగా నీ కుటుంబానికి అన్ని విధాలుగా నేను ఆదుకునేలాగా అభయాన్ని ఇస్తాను. ఇందులో అతి పెద్ద విషయం ఏమిటి ఏమిటి కాదు, నీపై సమస్యపై ఉన్నటువంటి దృష్టిపై వాటిపైన కూడా దృష్టి చూపించటం లేదు. అలాగే నాకు ఒకటి కావాలి అని అనుకున్నప్పుడు అదే విధమైనటువంటి నెపంతో అదే ధోరణిగా ఆలోచిస్తూ ఉంటున్నావే తప్ప దాన్ని పొందడానికి నువ్వు ఏ కష్టాన్ని కూడా చేయటం లేదు. అలా అయితే ఎలా చెప్పు? నువ్వు ఒకటి పొందాలి అనుకున్న దానికి తగినటువంటి కష్టాన్ని అలాగే అందుకు తగినటువంటి శ్రమను నువ్వే చేయాలి కదా. మరి అవేమీ కూడా చేయకుండా కేవలం నా వద్దకు రావాలని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఏ పనైనా కానీ శ్రమించకపోతే రాదు. అలాగే ఆ లాభాన్ని కూడా నువ్వు పొందలేవు. కాబట్టి నీకు నువ్వుగా తగినటువంటి విధానంగా నీ శ్రమను నువ్వు చేసి లాభాన్ని పొందు. అలాగే తండ్రి, నువ్వు నన్ను నడిపించేవాడివి, నేను నడిచేవాడిని, నువ్వు ఆడించేవాడివి, నేను ఆడే నీ ఆటకు నీ ఆట బొమ్మకు రాగద్వేషాలు భావోద్వేగాలు ఎన్నో ఉన్నాయి. రాగద్వేషాలకు నువ్వు శిక్షించిన నా యొక్క భావోద్వేగాలను మాత్రం అర్థం చేసుకుని నన్ను అనుగ్రహించు అని ఒకే ఒక మాట చెప్పు చాలు. ఈ సాయి సప్త సముద్రాలు దాటైనా సరే నీ కోసం ఏదైనా చేసేటువంటి సమర్థుడని తెలుసుకో. చూడు, నా చమత్కారాలు ఏమి అందరూ కూడా చూసి ఆశ్చర్యపోయే విధానంగా లేదంటే ప్రతి ఒక్కరికి కూడా కనిపించే విధానంగా చేయడు. ఈ సాయి ఏదో విధానంగా నీకైతే సహాయాన్ని అందించేందుకు నీ ముందుకు వస్తానని ఏ రూపంలోనైనా కానీ నీకు మంచితనాన్ని నేను గుర్తించాను అని చెప్తున్నాను కదా. నువ్వు చాలా అంటే చాలా మంచివాడివి, మంచి మనసు కలిగిన, కాకపోతే నీకున్నటువంటి ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకమైన ఆలోచనలండి. ఏ పని చేయలేదు, చేయలేకపోతున్నాను, నా జీవితం ఇంతే, జీవితం ఏమాత్రం కూడా మారిపోదు అని అనుకుంటూ నీకు నువ్వే మనసును నీలే నీకు నువ్వే కించపరచుకుంటూ నీకు తెలియనటువంటి జ్ఞానం, అలాగే ఆత్మస్థైర్యం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా దాగున్నాయని మాత్రం గుర్తించలేకపోతున్నావు. నువ్వు నమ్మినటువంటి నీ పనిని నువ్వు నిజాయితీగా చేసుకుంటూ పో. ఏదో ఒక రోజు నువ్వు కోరుకుంటున్నటువంటి స్థాయిలో నీ కష్టం నీవు గొప్ప రాజులాగా నిలబెడుతుంది. నీ ఓపిక, నీ సహనమే నీకు పెట్టుబడిగా ఉంటాయి. కాబట్టి నిన్ను నేను ఓపికగా సహనంగా ఉండమని చాలాసార్లు చెప్తూ ఉంటాను. చూడు, నీకోసం నేను నన్ను తలిచిన తలవలేకపోయినా, ఎందుకంటే నాపై పెట్టుకున్నటువంటి కాస్త కూస్త నమ్మకాన్నైనా నేను నీ నుంచి తీసుకోవాలి. కాబట్టి ఏదో ఒక రూపంలో నీ ముందు గుమ్మం ముందు నిలిచి నీకు కావలసినంత ధనాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. ఆ ధనంతో నువ్వు ఏదో ఒక మంచి పనిని, ఆ పనిలో నువ్వు తప్పకుండా గొప్ప కళాదృష్టి సాధించిన విజయాన్ని సాధిస్తావని అనుకుంటున్నాను. అలా నువ్వు సాధించని ఎడల ఇక నేను నేను ఏం చేసింది ఉంటే అది ఏ విధంగా నీకు నేను సహాయం చేసినా కూడా ఉపయోగం లేదు. కాబట్టి నీకు నేను సహాయం అందించినప్పుడు ఆ సహాయానికి తగిన విధానంగా నువ్వు నడుచుకోవాలి. చూడమ్మా, నీ జీవితం ఎలా మొదలైందో తెలియదు, మధ్యలో ఏం జరుగుతుందో కూడా తెలియదు కదా. కాబట్టి జీవితం మధ్యలో ముగుస్తుందా లేదా అనేటువంటి జీవితంలో మొదల మధ్య చివరిలో ఆధీనం లేనప్పుడు దేనికి కూడా బాధపడేటువంటి అవసరం లేదు. కాబట్టి ఏది జరిగినా కూడా భగవంతుడి నిర్ణయం అని అనుకొని వదిలేసి మన ధర్మాన్ని మనం పాటించుకుంటూ వెళ్ళిపోవడమే. నేను నీకు పూర్తిగా అన్ని విధాలుగా సహాయాన్ని అందిస్తాను. నా నుంచి నీకు ఏ సహాయం అయితే నువ్వు కోరుకుంటున్నావో ఆ పూర్తి సహాయ సహకారాలు నీకు లభిస్తాయి. ఇందులో ఏమాత్రం కూడా ఎలాంటి సందేహం లేదు. ఇక నుండి ఇక నుండైనా లేనిపోని ఆలోచనలు మానుకొని నీ పనిని శ్రద్ధగా చేసుకొని సంతోషంగా ఉంటావని ఈ సాయిని నుండి ఎప్పుడు కూడా కోరుకుంటాడు. సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా దుఃఖిస్తూ ఇంకా బాధపడడం తప్ప ఎలాంటి ప్రయోజనం అనేది మనకు అసలు ఉండదు. జీవితంలో ఎన్ని కష్టాలు చవి చూసావు, ఎక్కువ బాధలు అనుభవించావు. ఇప్పుడు వాటన్నిటిని ఆనుకొని సంతోషంగా వండుకొని ప్రయత్నించం చేయి. ఎటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పులను చేస్తూ చేసి నీ జీవితంలో అంతు పట్టినటువంటి ధనాన్ని, అంతు పట్టినటువంటి ఆనందాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. కేవలం ధనం ఉంటేనే సంతోషంగా ఉంటానని అపోహ మాత్రం నువ్వు పెంచుకోవద్దు. ధనం ఉన్నా కూడా సంతోషంగా లేని వాళ్ళు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. వారందరినీ నువ్వు ఒకసారి ఆలోచించుకో. మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. ధనం ఒకటే మూలం కాదు, ఎందుకంటే ధనం కేవలం అవసరానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ధనం ఉన్నా మనశ్శాంతిగా లేని వారు ఎంతోమంది ఉన్నారు. కనీసం ధనం ఉన్నా కూడా ప్రశాంతంగా నిద్రపోనటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు.
ధనాన్ని ఇంట్లో పెట్టుకొని దిగులు దిగులుగా బ్రతుకుతూ నిద్రలేని రాత్రులను గడుపుతూ కనీసం తిండికి కూడా చోటు లేకుండా వాళ్ళ మనస్సు అంతా కూడా ధనంపైనే నిలకడగా చేసుకొని నిద్రలేని రాత్రులను ఎన్నో గడుపుతున్నటువంటి అభాగ్యులు చాలామంది ఉన్నారు. అలాంటి వారి ముందు నీ కష్టం చాలా చిన్నది. అంటే ధనం ఉన్నా కూడా మనశ్శాంతి లేని వారు ఎంతోమంది ఉన్నారు. కానీ నీ దగ్గర తక్కువ ధనం ఉన్నా పర్వాలేదు, కానీ నువ్వు కనీసం ప్రశాంతంగా తిని నిద్రపోతున్నావంటే అది కేవలం నీ మనశ్శాంతిని నువ్వు పెంచుకుంటున్నావని. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలను చేస్తూ ఉన్నావు. నీ మనసును ప్రశాంతతతో ప్రశాంతతో ప్రశాంతంగా ఆనందంగా ఉంటేనే మరి ఈ సాయి మాటలు వినేందుకు నువ్వు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటావని అనుకుంటూ ఇన్ని రకాలైనటువంటి సందేశాలు నీకు నేను వినిపిస్తూ ఉంటాను. ఈ సందేశంలో కేవలం మీరు నా మాటలను నేను చెప్తున్నట్టుగా భావించి నేనే స్వయంగా మీ దగ్గరకు వచ్చి ఎన్నో రకాలైనటువంటి సందేశాలను వినిపించాలని అనుకోండి. ఎన్నో రోజులుగా తల్లడిల్లిపోతున్న నీ మనసుని ఎంత ఖర్చు పెట్టుకుంటూ దుఃఖంతో నిండిపోయినటువంటి నీ మనసుకు ఇప్పుడు ఈ సాయి చెప్పాడు కొన్ని మాటలు అద్భుతపు జల్లులాగా కాస్త నీ మనసుకు ఊరట కలిగి ఇవ్వబోతున్నాను. మరి నా మాటలు వినేందుకు నువ్వు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటావని అనుకుంటూ ఉంటాను. బాబా, నేను నీతో ఎన్నో చెప్పాలనుకుంటాను, అయినా నా మనసు నా అధీనంలో నేను ఉంచుకోలేనంత పరిస్థితిలో నేను ఉండిపోయాను. నిజం చెప్పాలి అంటే నా పరిస్థితి నీకు అంతా తెలుసు కదా, చావలేక బ్రతుకుతున్నానని కూడా నీకు తెలుసు. నా మనసులో బాధ నీకు చెప్పుకోలేకపోయిన ప్రతిదీ నీకు తెలుసు. ఎందుకంటే నీ మనసులో ఎప్పుడు నువ్వే కొలువై ఉంటావు కాబట్టి. అందుకే నీకు నా ప్రత్యేకంగా అసలు ఏది కూడా చెప్పుకోవాల్సినంత అవసరం ఎప్పుడు రాదనుకోను. ఏదైనా కానీ నువ్వు నా జీవితమే కదా అని సర్దుకుపోతూ ఉన్నావు. కానీ కొద్ది రోజులు కూడా ఇలా సర్దుకుపోవడమేనా బాబా? చాలా రోజులుగా, నెలలు కాదు సంవత్సరాల నుండి నా మనసులో ఉన్నటువంటి దుఃఖం మాత్రం నువ్వు చనిపోయడం లేదు. ఇలా ప్రతిరోజు కూడా ధర్మపరితమని లేదంటే కొన్ని రోజులు శ్రద్ధ సరి ఓపికతో ఎదురు చూస్తూ ఉండడంతో పాటు నాకు చెప్పొద్దు, నేను వేచి ఉండలేనంత దుఃఖంలో ఉండిపోయాను. ప్రతి క్షణం కూడా ఇలా వేదనతో గడుపుతూ ఉన్నటువంటి ఈ క్షణాలను, ఈ రోజులను దూరం చేసిన నాకేమీ అవసరం లేదు. ఈ జీవితంలో కాస్తంత ప్రశాంతంగా ఉండేటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించు. అంతకు మించి నేనేం అడుగుతున్నానో చెప్పు. కనీసం అది కూడా నోచుకోలేనంత భాగ్యుని అసలు నేను నిన్ను అడగలేదని జీవితంలో కొందరిని పరిచయం అయ్యేలా చేస్తాను. ఎందుకలా? పోనీ పరిచయమైన వ్యక్తుల ఎలా దూరం చేస్తావు? ఎందుకో నీకు తెలియాలి నీ జీవితంలో. అలాగే నా మనసులో ప్రతి క్షణం నువ్వే కొలువై ఉంటున్నావు కదా. మరి నాకు తెలిసినంత వరకు నా మనసు నిండా నువ్వే కొలువై ఉన్నప్పుడు నాకు ఏది మంచి ఏది చెడు అంత బాగా తెలిసినప్పుడు నా మనసుకు ఇంతలా కష్టం కలుగుతూ ఉంటే నువ్వెందుకలా చూస్తూ ఉంటున్నావు? కొందరేమో మంచితనం అంటే అని ముసుగులో మొదలు పెడతారు. అంతా మనకు ఎలాంటి బాధలు లేకుండా మనకు అనుకూలంగా ఉండే విధానంగా నటిస్తారు. బంధాలు వాటి విలువ తెలియని వారి జీవితంలో పరిచయం అవుతుంటారు. అలాంటి వారిని ఎక్కువగా నమ్మి సర్వం కోల్పోయిన తర్వాత కానీ జీవితం అంటే ఏంటో నేను చేతులారా జీవితాన్ని ఎంత నాశనం చేసుకుంటున్నా అప్పుడు కానీ తెలిసి రాదు. తెలిసి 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 నేను ఎన్నో తప్పులు చేస్తాను, నాకే అర్థం కావటం లేదు. కేవలం నువ్వున్నావు అనేటువంటి ఒక ఆలోచన ధైర్యాన్ని మాత్రం నువ్వు గుర్తొచ్చినప్పటికీ కూడా ఏది చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నాన్న వారికి చెప్పుకోలేక, అటు ఆ బాధను మరెవరికి వ్యక్తం చేయలేక ఎంతగా నరకం చూస్తున్నానో ఎప్పుడు కూడా నీకు బాగా తెలుసు. నా అనుకునే వారిని నన్ను మోసం చేసి దూరంగా వెళ్ళిపోతున్నారు. అసలు నేనేం పాపం చేశాను, ఎందుకు ఇలాంటి శిక్ష అనుభవిస్తున్నా నాకే అర్థం కావటం లేదు. ఆ బాధను ఎవరికి చెప్పాలో తెలియక ఎంత బాధపడుతున్నానో నాకే నీకేం తెలుసు బాబా. బాధ పెట్టిన వారితో మార్పు రావడం అనేది కాస్త వారి పూర్తి గుణగణాలు అర్థం చేసుకునేసరికి నిండా మునిగిపోతున్నాం. వారి చేతిలో కీలి బొమ్మలా మారిపోతున్నాం. ఎటు కదలలేనటువంటి పరిస్థితి నన్ను చుట్టుముట్టుకుంటుంది. ఏ పని చేసుకుందామన్నా కూడా ఆ పని చేయలేకపోతున్నాను. విపరీతమైన కోపం నన్ను నేను బాధపడ గురేలా చేసుకుంటున్నాను. ఆ కోపాన్ని నా బిడ్డలపై చూపిస్తూ కనీసం వారి సంతోషానికి కాకపోయినా వారి బాధకు కూడా కారణమవుతున్నాను. అసలు ఈ జీవితమే నాకు వద్దనిపిస్తుంది. జీవితంలో డబ్బు లేకుండా గౌరవం, విలువలు వీటన్నిటితో కూడిన నాకు చాలా అవసరం లేదు. అర్థం చేసుకోనటువంటి కనీసం మనిషిని గౌరవం ఇవ్వనటువంటి బంధాలతో ఎందుకు ముడిపెడతావు అని కేవలం నిన్ను నిలదీస్తున్నాను అంతే. చావలేక బ్రతకలేకున్నటువంటి పరిస్థితి అసలు ఎందుకు కల్పిస్తావని మాత్రమే నేను అడుగుతున్నాను. నిజం చెప్పాలంటే ఇష్టం లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బ్రతుకును ఇలా పోరాడుతూ ఉండాల్సిందేనా? బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని కొనసాగించక తప్పట్లేదు. నాకు కావలసింది బంధాలకు విలువనిచ్చి ఒకరి అభిప్రాయాలను ఒకరు చక్కగా గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు భాగం పంచుకుంటూ మనశ్శాంతిని పొందడమే నేను నిన్ను కోరుకుంటున్నాను. అదే కదా నేను ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నది. కానీ నాకు అది తప్ప అన్నీ ఉన్నాయి. ఎన్ని ఉండి మాత్రం ఏం మనసుకు ప్రశాంతత లేనటువంటి జీవితం వ్యర్థం కదా. నీ మనసంతా బాధతో నిండిపోయిందని నేను అర్థం చేసుకోగలను. అలాగే ఎంతగా తల్లడిల్లిపోతున్నావో కూడా నేను గమనిస్తూ ఉంటాను. ఏమి చేయలేనటువంటి పరిస్థితిలో మాత్రమే బాబా ఉండిపోయాడు అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ఈ బాబా ఏం చేయలేకపోయినా నువ్వు ఇంతవరకు నీ జీవితాన్ని సాఫీగా సాగించావని, ఒడిదుడుకులను ఎదురయ్యే నేను ఒప్పుకుంటాను. కానీ వీటన్నిటిలోనూ తోడుగా నిలబడింది ఎవరు? నీ బాబానే కదా. నీకు ప్రతి ఒడిదొడుకులోను సమస్యలను నేను పోరాడేటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చింది ఈ బాబానే కదా. మరి వీటన్నిటిని కూడా నువ్వు నీకు అంత ధైర్యంగా అంత సహాయాన్ని కల్పించినటువంటి ఈ సాయిపై ఎందుకంత నిష్ఠూరాలాడుతున్నావు? అయినా కూడా నేను నువ్వు నిలదీయడం, నీ జీవితం సౌఖ్యంగా ఆనందంగా జీవించమని చెప్పి భగవంతుడు నీకు ఒక మంచి జ్ఞానాన్ని, తెలివిని ప్రసాదిస్తాడు. కానీ మీరు మాత్రం వాటిని ఉపయోగించుకోకుండా సరైనటువంటి వాటిని ఏమాత్రం కూడా అమలుపరచకుండా చివరికి నిండా మునిగిన తర్వాత భగవంతుడు గుర్తుకు వస్తాడు కదా. ముందే మీకు అన్ని విధాలైనటువంటి సూచనలతో కూడినటువంటి మంచి అనేది నీకు తెలియజేసేలా చేస్తాను. కానీ నువ్వు అప్పుడు ఏమీ అర్థం చేసుకోలేక చెడు అనే దాన్ని మాత్రమే నీ మంచి అనే విధానంగా కనిపించేలాగా ప్రవర్తిస్తావు. తర్వాత చివరికి అన్నీ అర్థమైన తర్వాత కానీ ఈ బాబా గుర్తుకురాడు. సరే, ఇప్పటికీ నువ్వు ఎంత కుంగిపోయి ఉన్నావో, నీ మనసు నిండా ఎంత బాధతో కుంగిపోతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడు ఇలా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కూడా కాదు. నీ మనసులోని బాధను, భావాలను నేను అర్థం చేసుకోగలను కాబట్టి నేను నీకు అండగా తోడుగా ఉంటున్నాను. నీ బాధ ఏమిటో నాకు తెలుసు. నిన్ను చూస్తూ కూడా నేను పట్టించుకోవడం లేదనుకునే మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ కష్టాలు కన్నీటిలో కూడా ప్రతి అడుగులో నేను తోడుగా ఉంటున్నాను. తల్లడిల్లిపోతూ ఉన్నటువంటి నీ మనసులో భావాలన్నింటినీ కూడా తొలగించి నువ్వేదైతే అడిగావో అదే నీకు అందిస్తాను. నువ్వు అడుగుతున్నటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందే విధానంగా చేయబోతున్నాను. నువ్వు అడిగేది ఏదైనా సరే తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత. నీకు అడుగడుగున అడ్డు తగులుతున్న వారిని పట్టించుకోనవసరం లేదు. అలాగే నిన్ను, నీ ప్రేమను అర్థం చేసుకోకుండా ప్రతి క్షణం నిన్ను అవమానపరుస్తున్న వారికి నీ మనస్సులో అసలు వారికి ఆలోచన సైతం తీసి పక్కన పడే. ఆ తర్వాత ప్రతిరోజు నీ మనసుకు ఏదైతే ఇష్టమవుతాయో వాటిని మాత్రమే చూస్తూ ఉండు. ఇష్టమైనటువంటి పనులను మాత్రమే చేస్తూ ఉండు. నీ బిడ్డలతో ఎక్కువగా మమకారాన్ని చూపిస్తూ వారికి ప్రశాంతంగా ఇటువంటి పనులను చేస్తూ ఉండు. అలాగే ఇంట్లో నీకు నచ్చేటువంటి ఇచ్చేటువంటి పనులను చేస్తూ ఉండు. కేవలం అతి కొద్ది రోజులనే నీకు తగినటువంటి అలాగే నిన్ను అర్థం చేసుకున్న బంధం నీకు తప్పకుండా దగ్గర అవుతుంది. ఎవరైతే నిన్ను పూర్తిగా అవమానించారు, నిలువుగా ముంచేసి ప్రాణం కూడా దూరం చేసుకున్నారో వారికి తప్పకుండా ఏదో ఒక రోజున కూడా నీ ప్రేమ అలాగే నువ్వు ఇచ్చినటువంటి నీ గుర్తింపులు అన్న అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు వారు ఎప్పటికి కూడా అర్థం చేసుకోలేనటువంటి దూరం చేస్తున్నారు. మరలా అలాంటి వారిని దగ్గర కూడా చేర్చరు చేర్చను. ఒకవేళ అలాంటి వారిని చుట్టూ చేరిన వారు ఎవరు, వారితో ఎవరితో ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకొని ఈ పరిస్థితిలో నిన్ను నువ్వు తప్పకుండా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు అన్నటువంటి నమ్మకాన్ని పరిపూర్ణంగా కలిగి ఉండు. నీ శ్రమ అలాగే నీ పట్టుదల, నీ అమూల్యమైనటువంటి సమయాన్ని ఏది కూడా వృధాగా పోకుండా మంచి జీవితాన్ని, ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజును తప్పకుండా పరిచయం చేస్తాను. శ్రద్ధ సబురితో నీ కుటుంబంలో ఉన్నటువంటి వారిపై సౌఖ్యంగా ఉండు, సౌఖ్యతగా ఉండు. వారిపై నీ ప్రేమను వ్యక్తపరుస్తూ, వారి ప్రేమను స్వీకరిస్తూ ఆనందంగా జీవించు. విన్నారు కదండి బాబాగారు చెప్పిన సందేశం. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే తప్పకుండా బాబా గారికి చెప్పుకోండి. కంపల్సరీ ఆ కోరికలు అయితే నీకు నెరవేరుతాయి. కాబట్టి ఎన్ని కష్టాలు అనుభవించినా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించడానికి ఎన్నో రకాలైనటువంటి మార్పులను చేర్పులను చేసి నీ జీవితంలో అంతుపట్టనటువంటి ధనాన్ని, అంతుపట్టనటువంటి ఆనందాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. కేవలం ధనం ఉంటేనే సంతోషంగా ఉంటారని అపోహ మాత్రం నువ్వు పెంచుకోవద్దు. ధనం ఉన్నా కూడా సంతోషంగా లేని వాళ్ళు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. వారందరినీ ఒకసారి ఆలోచించుకో. మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. ధనం ఒకటే మూలం కాదు. ఎందుకంటే ధనం కేవలం అవసరానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ధనం ఉన్నా మనశ్శాంతిగా లేని వారు ఎంతోమంది ఉన్నారు. కనీసం ధనం ఉన్నా కూడా ప్రశాంతంగా నిద్రపోలేనటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. ధనాన్ని ఇంట్లో పెట్టుకొని దిగులు దిగులుగా బ్రతుక్కుంటూ నిద్రలేని రాత్రులను గడిపారు ఎంతోమంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వేజన సుఖిన భవంతు.